నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఎనిమిది. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట మనం గుర్తించడానికి నిరాకరించినంత మాత్రాన నిజం అబద్ధమైపోదు. మనము గుర్తించడానికి మనసు తీరా ఏదైనను గాని నిరాకరించినంత మాత్రముననే నిజమబద్ధమవదు సుమ్మి. అనుభవాత్మక వాక్కుగా ఆలకించు. అనుభవాత్మక వాక్కుగా ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.